హాయ్, హలో, నమస్తే, welcome to Dhamma. ప్రజా యుద్ధ నౌక గద్దర్ గారిని తక్కువ చేస్తూ అవమానించే పరంగా కేంద్ర సహాయక మంత్రిగా పనిచేస్తున్న బీజేపీ పార్టీకి సంబంధించి బండి సంజయ్, గతంలో ఈయన తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశాడు. ఇప్పుడు గద్దర్ గారి కుటుంబ సభ్యులు మరియు గద్దర్ అభిమానులు, కళాకారులు రెండు తెలుగు రాష్ట్రాల్లో దీనికి వ్యతిరేకంగా బండి సంజయ్ గారు వెంటనే క్షమాపణ తెలియజేయాలి. లేదంటే ఈ ఉద్యమాన్ని తీవ్రతం చేస్తాము. గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారికి మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, పార్టీకి చెడ్డ పేరు తీసుకువస్తున్న కేంద్ర సహాయక మంత్రిగా పనిచేస్తున్న బండి సంజయ్ గారిని వెంటనే పార్టీ నుండి సస్పెండ్ చేసి బర్తరఫ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. విజ్ఞప్తితో పాటు డిమాండ్ కూడా చేస్తున్నాం. కేంద్ర సహాయక మంత్రిగా పనిచేస్తున్న బండి సంజయ్ గారు గద్దర్ గారిని తక్కువ చేస్తూ అవమానింపజేసే విధంగా కొన్ని వ్యాఖ్యలను చేశారు. కమ్యూనిస్టు భావజాలం కలిగిన వ్యక్తులకి అవార్డులు ఎలా ఇస్తారు, మా పార్టీకి చాలా నష్టం చేశారు గద్దరు అని చెప్పి వ్యాఖ్యానించారు. ఇప్పుడు కూడా మీ ప్రభుత్వమే ఉంది కదా, ఇప్పుడు వరకు మీరు చట్టరీత్యా చట్టపరంగా ఏమి చర్యలు చేపట్టారు బండి సంజయ్ గారు? గతంలో మీరు తెలంగాణ బీజేపీ అధ్యక్షులుగా ఉన్నారు కదా, అప్పుడు మీరు ఏం చేస్తున్నారు? గద్దర్ గారి కుటుంబ సభ్యులు కానీ గద్దర్ గారి అభిమానులు కానీ మిమ్మల్ని అభ్యర్థన చేశారా, అయ్యా మాకు అవార్డులు ఇవ్వండి అని? ఎవరో అభ్యర్థన చేయలేదు కదా. ఉత్తరాది వారి చెప్పులు మోసే మీకు ఆత్మగౌరవం విలువ తెలుసా బండి సంజయ్ గారు? గద్దర్ అంటే ఒక విప్లవం, గద్దర్ అంటే ఒక ప్రజా కళాకారుల గుండె చప్పుడు, గద్దరు అంటే ఒక శబ్దం, తెలంగాణ ఆంధ్ర ప్రజల యొక్క గుండె చప్పుడు గద్దర్. గద్దర్ ప్రజలు ఇచ్చింది గద్దర్. గద్దర్ గారు ఇంజనీరింగ్ పూర్తి చేశారు తెలుసా? చదువుకోండి ఫస్ట్, కనీసం అవగాహన వస్తుంది. బండి సంజయ్ గారు, నువ్వు మా వాడివే, నీ మెదడులో ఉన్నది మా భావాజాలం కాదు, మనమంతా బహుజనులమే. బండి అన్న మాత్రం మావాడే, కానీ భావజాలం మాది కాదు. ఇది నీ వ్యక్తిగత అభిప్రాయమా లేకుంటే బీజేపీ స్టాండా? దీన్ని ఖచ్చితంగా తెలియజేయాలి. గద్దర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ గారు మాటల్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ కోరాలి. లేదంటే ఉద్యమం తీవ్రవంతం అవుతుంది. బండి సంజయ్ గారు గుర్తుపెట్టుకోండి, ఆంధ్ర తెలంగాణ గద్దర్ గారి అభిమానులు ఒకరిద్దరు కాదు, వందలు కాదు, వేలు కాదు, లక్షలు కాదు, కోట్ల మంది ప్రజానికానికి గద్దర్ గారు ఆదర్శం. గద్దర్ అంటే ఒక విప్లవం, మార్పు, ఒక శబ్దం. ఏదో మాట్లాడేసాము అయిపోయింది అనుకుంటే కాదు కదా. ఇది ఖచ్చితంగా బండి సంజయ్ గారి వ్యక్తిగత భాషణ లేక బీజేపీ స్టాండ్ అనేది ఖచ్చితంగా తెలియజేయాలి. బండి వెనక బండి కట్టి 16 బళ్ళు కట్టి ఏ బండిలో వస్తావు కొడకు నైజాము సర్కారోడా?